స్వామివారు పండిట్జీ అన్నమాట. స్వామి నమస్తే స్వామి.
నమస్తే నమస్తే.
చాలా బ్యూటిఫుల్ స్వామి మందిర్, సూపర్.
बहुत अच्छा है मंदिर।
बहुत बहुत अच्छा. స్వామి శ్రీ జూలాల్ జూలాల్ స్వామి.
జూలీ
నవగ్రహాలు కూడా చాలా బాగున్నారు.
శ్రీ పార్వతీ మాత.
శ్రీ పార్వతీదేవి, అమ్మ పార్వతీదేవి చాలా అద్భుతంగా ఉన్నావు తల్లి, నిజంగా చాలా బాగున్నావు. చూడండి నవగ్రహాలంట. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని భష్య రాహవే కేతవే నమః. పైనంతా చూడండి ఎంత బాగుందంటే స్టోన్స్ చాలా చాలా అద్భుతంగా ఉందండి. చాలా బాగుంది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పుల లక్ష్మీ నరసింహరాజ. శ్రీ రంగ రాంజోజ్ బాగున్నారు.
రణఛోడ్ రాయ్జీ. రణఛోడ్ రాయ్జీ.
శ్రీ మహాప్రభుజీ.
మహాప్రభుజీ.
మహాప్రభుజీ. అసలు భలే ఉన్నారండి స్వామి. నాకు అందుకే మీరంతా చూపించకుండా ఎలాగబ్బా అని దిగులు పడుతూ ఉంటే ఈ గుడి చైర్మన్ గారు ఇచ్చారు.
యమున
శ్రీ యమున మహారాణిజీ అంట.
మహారాణి.
యమున చాలా అద్భుతంగా ఉందమ్మా, చాలా బాగున్నావు తల్లి. ఒక్కసారి మా శ్రీపాదం పెట్టి. అన్నపూర్ణాదేవిలా ఉన్నారు అక్కడ.
గంగా.
ఓ గంగా తల్లి, గంగామాత.
గంగా.
అందుకే చూసారా చెంబులో అక్క అమ్మ తల్లికి ఎప్పుడు పెట్టుకొని నెత్తి మీద నీళ్ళేంది శాంబ శివునికి. చాలా అద్భుతంగా ఉందమ్మ.
శివపార్వతులు అండి, శివపార్వతులు చాలా బాగున్నారు. శివయ్య, వినాయక స్వామి. ఇంకా మీకు అసలు దత్తాత్రేయుని చూపించేస్తానండి, ఎంతో ఎదురు చూస్తున్నా. ఇదిగో కాషాయ వస్త్రం కరదండధారిణి కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర అవధూత చింతన దిగంబర గురుదేవ దత్తా దిగంబర నృసింహ సరస్వతి మాణిక్య ప్రభు స్వామి సమర్థ. బా ఎంత చక్కగా నవ్వుతున్నావయ్యా దిగంబర, ఎంత అద్భుతంగానూ ఉన్నావు తండ్రి. చాలా చాలా కృతజ్ఞతలు స్వామి నీకు. చేతిలో ఓ చూసారా స్వామి చక్కగా పువ్వు ఇచ్చారండి. చేతిలో ఎంత పెట్టుకున్నారో పువ్వు ఇచ్చారు స్వామి, బ్లష్ చేశారు, ఇచ్చారు స్వామి. నేను పెట్టుకుంటా. చాలా అద్భుతంగా ఉంది. వెనుక కామధేనువు. బా చాలా అద్భుతంగా ఉన్నారు స్వామి మీరు. చాలా బాగున్నా, ముద్దు ముద్దుగా ఉన్నావు స్వామి. చేతిలో కపాలమేంది ఇంకా అబ్బో మన సిటీ సాయినాథ్ కూడా వచ్చేసారండి లండన్కి. చూడండి ఎంత బాగున్నాడో స్వామి. సదానింబవృక్షస్య మూలాదివాస సుధాశ్రావిణం తిక్తం అప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం, నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఇక్కడ వీడియో కానీ ఫోటో కానీ ఏమి తీయకూడదని ఎక్కడికక్కడికి రాసేసారు, స్ట్రిక్ట్లీ ప్రొవైడ్ అనమాట. కానీ అలాంటిది స్వామి అనుగ్రహం మనకి ఇచ్చేశారు. ఇంకా సత్యసాయి చూసారా, మనం ఎప్పుడు ఆయన వీళ్ళు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి సత్యసాయి కూడా ఇక్కడే ఉన్నారు. సాయినాథ మానస భజరే గురు చరణం దుస్తర భవసాగర తరణం, మానస భజరే గురు చరణం దుస్తర భవసాగర తరణం. అద్భుతం స్వామి. భగవద్గీత చాలా గీతా ఉపదేశం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు వెన్న ముద్ద, చాలా చాలా అద్భుతం స్వామి. ఓ జై వీరాంజనేయ, జై హనుమాన జ్ఞానగురు సాగర, జై కపీశతి లోక ఉజాగర, రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవన సుతనామ. శ్రీ జలరామ బాపా అంట.
ఇక్కడ ఏదో భజన జరిగినట్లుంది. చక్కగా స్వామి లీలలు అద్భుతం. వెంకటేశ్వర స్వామి, తిరుపతి బాలాజీ, ఓ తిరుపతి బాలాజీ, గురు దత్తాత్రేయ అందరూ వచ్చేసారు. కమలాయక సూచక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయక లోచన లోకపతి విజయీ భవ వెంకట శైలపతే. ఇంకా అమ్మ గోదాదేవి.
శ్రీ నాథాజీ.
శ్రీ శ్రీ నాతాజీ అంట.
నాథాజీ.
మరి నాకైతే గోదాదేవిలా అనిపిస్తుంది తల్లి. యద్భావం తద్భవతి కదా. శ్రీనాథాజీ.
శ్రీరామ్.
శ్రీరామ్ దర్బార్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ జయ రామ సీతారామ, ఓం శ్రీరామ జయ రామ సీతారామ. శ్రీరామ జయ రామ సీతారామ, శ్రీరామ జయ రామ సీతారామ.
రాధాకృష్ణ.
రాధాకృష్ణ. రాధాకృష్ణుల ప్రేమే పవిత్రము, లోకానికి అది ఆదర్శం. రాధాకృష్ణ లేని స్వామి లేరండి, అంతా ఉన్నారండి. చాలా అద్భుతం, నాకైతే భలే నచ్చేసింది. చూడండి మొత్తం అంతా మందిరం చూడండి, అసలు ఎంత బాగుందంటే లోపల. నేనైతే చూడలేదమ్మా, ఇంత మొత్తం ఒకే స్టోన్ అనమాట. ఆర్కిటెక్చర్ శ్రీ సమాధి మందిరం.
సిమందర్ స్వామి.
స్వామీజీ అంట మహాత్ముడై ఉంటారు, అందుకే అంత అద్భుతంగా తేజస్ చూడండి ఎంత వెలిగిపోతున్నారో స్వామి. చాలా గ్రేట్. అమ్మ శ్రీచక్రం.
అంబా మాతాజీ.
శ్రీ మహారాజ్ఞి శ్రీమసింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీ సాజన్ స్వామి.
సాజనందన్ స్వామి. కూర్చో.
చూడండి లోపలంతా చాలా అద్భుతంగా ఉంది. బాగా నాకు నచ్చేసిందండి. అందుకే మీ అందరికీ కూడా చూపించాలి కదా నేను పొందిన ఆనందాన్ని, మీ అందరికీ చూపిస్తున్నాను. అసలు ఎంత బాగుందో నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మీకు ఒక్కొక్క స్వామిని చూపిస్తాను. ఇదిగో రండి, ఇదిగో ముందు గణేషుని దర్శించుకోండి, వినాయక స్వామిని. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీపాద వల్లభ, నువ్వు వినాయకుడు ఒకటే కదా, అందుకే ముందు ఇక్కడికి వచ్చాము. ఇంకా సరే చూడండి, శ్రీ లక్ష్మీనారాయణులు అండి, ఎంత అద్భుతంగా ఉన్నారు, చాలా బాగున్నారు. తర్వాత అమ్మ సరస్వతి మాత, వినాయకుడు, లక్ష్మీనారాయణ, సరస్వతీదేవి. ఈయనెవరు? శ్రీ విశ్వకరాంజీ. ఇక్కడ కూడా అవధూతలు, గురువులు, చాలా అద్భుతం. గాయత్రి మాత చాలా బాగుంది అమ్మ తల్లి గాయత్రి మాత. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇంకా అలాగే చాలా బాగుందండి ఇదంతా, పైన స్టోన్స్ అంతా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా శ్రీ కొడియార్ మాతాజీ, కొడియార్ మాతాజీ అంటే అమ్మ తల్లి పేరు.
కొడియార్
ఇంకా
లింబాచ్ భవానీ,
శ్రీ లింబాజ్ భవానీ మాత అంట.
భవానీ
అమ్మ తల్లిలో లలితా పరమేశ్వర ఎన్నో రూపాలు కదా, కాబట్టి ఒక్కొక్క తల్లి రూపం ఒక్కొక్క ఇదన్నమాట ఇక్కడ. అలాగే చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చేసింది, చాలా బాగుంది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీమదనంతా శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజం జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్యఋషీశ్వర దుహితానందన బాపనాజనత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దోచోపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబ సుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సుమతి నందన నరహరి నందన దత్తదేవ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దిగంబర దిగంబర శ్రీపాద దిగంబర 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 అవధూత చింతన దిగంబర దిగంబర దిగంబర.
తీనా స్టార్ట్.
ఇది ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ నుంచి అసలు లేని ఇది లేదు చూడండి, ఒక పింక్ స్టోన్ అండి, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుందండి. అసలు లేని స్వామి లేదు.
પેલાનું કાઢું પાછો આવો તો કયું? ના ના, આપણે આ સારું પણ.
శ్రీ మహాలక్ష్మి.